Welcome to politikos. ప్రస్తుతం మనం medchal malkajgiri జిల్లా తూంకుంట మున్సిపాలిటీ పరిధిలోని Anthaipally వార్డులో ఉన్నాము. ఈ నేపథ్యంలో ఇక్కడ స్థానిక పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, స్థానిక సమస్యలు ఏ విధంగా ఉన్నాయి, స్థానికులు ఏం కోరుకుంటున్నారు, ఒకసారి వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
కేసీఆర్ ప్రభుత్వంలో రైతు బంధు వచ్చింది.
ఓకే.
ఇది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మాకు రైతు బంధు రావట్లేదు. అలాగే ఈ విలేజ్లో ఏమి కొన్ని పథకాలు కూడా అమలు చేయడానికి ఎవరు వచ్చి చెప్పట్లేదు, అధికారులు రావట్లేదు.
అంటే ఏ పథకాలన్నా ఏమన్నా
గవర్నమెంట్ ఇచ్చిన హామీలు ఏవైతే సిసి రోడ్లు, డ్రైనేజీలు, ప్రభుత్వం చేయవలసిన పనులన్నీ కొద్దిగా ఆగిపోయినాయి. కొన్ని ప్యాచ్ వర్క్లు అన్నీ విలేజ్లో ఉన్నాయని అట్లనే ఉండిపోయినాయి. కరెంటు స్తంభాలు అవన్నీ వైర్లు ఇంతకుముందుకు తెగిపోయినాయి, అవి కొత్త వేయమంటే ప్రభుత్వం ఎవరు పట్టించుకోవడం లేదు.
మా ఎట్టి కలెక్టర్ ఆఫీస్లో మా జాగా మొత్తం పోయిందన్న. ఆ రైతు బంధు లేదు, ఏం లేదు.
కలెక్టరేట్లో ఎంత పోయింది మీ భూమి?
20 గుంటలు పోయింది.
20 గుంటలు పోయింది. పరిహారం ఇచ్చారా మరి?
నో పరిహారం, ఏ ఒక్క రూపాయి ఇవ్వలేరు.
ఇయ్యలేడు.
అవునా?
ఆ రైతు బంధు కూడా లేదు.
అంటే ఏం చెప్పకుండా తీసుకున్నారా అప్పుడు?
తీసుకురు అంతే, గుంజేసుకురు.
అంటే భూమి తీసుకునేటప్పుడు ఏం చెప్పలేదా మీకు?
కలెక్టర్ది
మొత్తం గవర్నమెంట్ అంటే మాది పట్టా కాదన్న, లావణ్య పట్టా.
లావాని ఆహా.
లవన్ పట్టగాని
అంతకుముందు పట్టా అని చెప్పారు. 81 సర్వే నెంబర్ మాది.
ఓకే.
20 గుంటలు తీసుకురు, మాది కాదు మొత్తం టోటల్ 50 ఎకరాలు అది.
జీరా సైనిక్
50 ఎకరాలు మొత్తం చేసుకురు ఊరు మొత్తానికి.
కాదు,
ఎవరికి ఇవ్వలే?
ఎవ్వరికి రూపాయి ఇయ్యలేడు.
లవని పట్ట అయినా కానీ
ఇస్తా అని చెప్పిరా పోనీ?
ఇస్తా చెప్పిర్రు. ఎప్పుడు పోయినా కానీ మాకు మళ్ళా రబ్బ మళ్ళా రబ్బ మళ్ళా రబ్బ అంతేగా.
ఎవరు చెప్పారు ఇస్తారే?
ఎవరు మన కేసీఆర్ ఉన్నప్పుడు చెప్పిండు.
కేసీఆర్ ఉన్నప్పుడు
ఇప్పుడు కలెక్టర్ పోతే కలెక్టర్ ఏమంటుండు, మాకు సంబంధం లేదు పోరు అంటుండు.
సంబంధం లేదంటారా? మీరు అడిగారా
సంబంధం లేదు అంటుండే. అడిగినా పోయినా మస్తాల పోయినా మన ధర్నా కూడా వేసినాం మన.
ఎప్పుడు లాస్ట్ టైం ఎప్పుడు పోయారు?
1 మంత్ అవుతుంది అంతే.
1 మంత్.
ధర్నా కూడా వేసినాం మన.
ఏమన్నాడు కలెక్టర్? ఏమన్నా ఎవరు అడగాలట మరి?
మాకు సంబంధం లేదు అంటుండు. ఎవరు అంటే ఏం చెప్తలేడు. మీ ఎమ్మెల్యే అనుకోండి, ఎమ్మెల్యే మల్లారెడ్డి అసలే మాడతలేడు.
మాట్లాడతలేడు. ఎన్నికల టైం వచ్చిండు కదా ఆయన అప్పుడు.
వచ్చిండు అసలు మాడతలేను మల్లారెడ్డి.
మాట్లాడుతూనే లేడు అసలు.
మాకు సంబంధం లేదు ఆయన.
పాస్బుక్లు ఉన్నాయి ఎవరి పేరు మీద.
మా సుధీర్రెడ్డి పేటలో గుంజుకూరు అది. ఇప్పుడు నాకు సంబంధం లేదు. నేను కూడా 50 ఎకరాలు 81 సర్వే నెంబర్ 50 ఎకరాలు పోయింది.
మొత్తం ఎంత పోయిందన్న భూమి? అయితే
81 సర్వే నెంబర్ 50 ఎకరాలు మొత్తం 50 ఎకరాలు అన్న.
మొత్తం ఎంత పోయింది కలెక్టర్? మొత్తం
మొత్తం మా గరీబులదే పోయింది అన్న. కాపులది రెడ్డిస్ మొత్తం అట్లే ఉంది. ఉట్టి మా ముదిరాజులది అండ్ గొల్లలది ఎస్సీలది ఎస్టీలది విలేజ్ పోయినాయి. ఎవ్వరు ఒక భూమి పోలేక బీసీ వాళ్ళే పోయినాయి అంతే.
ఎస్సీ బీసీ వాళ్ళే పోయినాయి.
మనకు
పోయినాయి. మీకు రూపాయి కూడా
రూపాయి కాదు అసలు ఏం ఇయ్యలేనా. ఒక్కొక్క ఇల్లు కూడా ఎట్లా ఇల్లు ఇప్పుడు కూడా ఏం చేయలేరు.
ఇల్లు కూడా ఇవ్వలే.
లాస్ట్కి మా కౌన్సిలర్ రోడ్ ప్రైస్ అంతేగా. మాకు కూడా రూపాయి వేయలే కౌన్సిలర్ కూడా. ఏం రూపాయి అంటే రూపాయి వేయలే కౌన్సిలర్ కూడా.
ఈ రోడ్డు కూడా గాడికెళ్ళ పోతుంది, గిట్కెళ్ళి నీళ్ళు వస్తుంది.
ఈ రోడ్ ఒక్కటి బాగా కాదు, ఎట్లా వేసినా తెలియదు కానీ ఆ పెంకుటిల్లు మనకు జాగిస్తాను జాగలేదు. ఆడ ఫ్లాట్లు గుంజుకురు, ఆడ ఫ్లాట్లు ఇచ్చిర్రు, ఫ్లాట్ కూడా గుంజుకురు.
ఎవరు ఇచ్చారు? వాళ్ళు గుంజుకున్నారు.
దేవేంద్ర రోడ్డు ఉన్నప్పుడు ఇచ్చారు ఫ్లాట్ మాకు. ఈయన మన కేసీఆర్ రాగానే అది కూడా గుంజేసుకురు.
ఎప్పుడు ఇచ్చారు ఒక్కొక్కలకు?
80 గజాలు ఒక్కొక్క ఫ్లాట్ ఇచ్చారు.
ఒక్కొక్క 80 గజాలు ఇచ్చారు.
ఇప్పుడు అది కూడా లేదు.
లేవా, అవి మొత్తం గుంజుకున్నా మా దగ్గర. మా గుంజుకొని మళ్ళీ వేరేటోళ్ళకు అమ్ముకురు మా వాళ్ళు.
ఇప్పుడు ఇల్లు జాలు పోయినాయి, పొలం పోయింది,
ప్లాట్లు పోయినాయి, ఇల్లు జాగాలు పోయినాయి, అండ్ జాగా పోయింది.
ఇల్లు కూడా లేదు.
పాస్బుక్లు ఉన్నాయి, లేవంటుండే ఆయన. పాస్బుక్లు ఇచ్చిన మళ్ళీ మాకు, కానీ అవి రూపాయి చెల్లంటారు వీటి మీద.
పెన్షన్ అలా కట్ చేసుకొని ఇస్తారా?
1000 రూపాయలు కట్ చేసుకుండు, 1000 ఇచ్చి ఆ 1000 రూపాయలు కట్ చేసుకొని బుక్ ఇచ్చిండు.
2000 అయితే 1000 ఇస్తారా?
ఓ 2-3 నెలలు అయిన తర్వాత ఇక కొంతమందికి కూడా ఆ బుక్కులు రాలేవు. ఇక అవి కూడా 20 తారీఖు 21 తారీఖు వస్తున్నాయి. ఫస్ట్కి వచ్చేటి పింఛన్లు అవి
పెన్షన్లు మామూలుగా అయితే ఫస్ట్కి ఇవ్వాలి మీకు,
20 తారీఖు 21 22 ఇట్లా ఇస్తున్నాడు.
లేట్గా ఇస్తారు.
లేటుగా ఇస్తుర్రు. అప్పుడు 4000 అన్నాడు, అవే 2000.
అన్న ఏం పేరు అన్న?
నా పేరు వేణు అన్న. రోడ్ బాగాలేదన్న, రోడ్లు చేస్తా అని చెప్పి ఇంతవరకు చేయలేరు. డ్రైనేజ్ ప్రాపర్గా లేదు. కరెంట్ బిల్లు మన జీరో బిల్లు వస్తుంది, ఇంకా ఇంతవరకు రాలేదు, ఎవ్వరికి రావట్లేదు.
జీరో బిల్లు అందరికి రావట్లేదా?
2000 3000 వస్తుంది బిల్లు. ఏం పరిపాలన ఏం లేదు ఇక్కడ. మొన్న మేడ్చల్ కలెక్టరేట్లో మన వాళ్ళ ల్యాండ్లు పోయినాయి, ఎవరు ఇవ్వలేరు ఇంతవరకు, ఏం ఇవ్వలేరు ఇంక ఇంతవరకు.
గ్యాస్ సబ్సిడీ పరిహారం ఇవ్వాలి ఇంకా ఎంత?
ఇస్తా అని చెప్పారు, పైసలు ఎంత అని చెప్పలేరు. ఇస్తా ఈ బుక్కులు తీసుకురారని చెప్పేసి అన్నారు. ఆ రోజు ఓపెనింగ్ రోజు మన వాళ్ళని అందరినీ రోమ్ అరెస్ట్ చేసేసారు, ఇంట్లోనే అరెస్ట్ చేసేసారు అందరినీ, ఎవరిని రానియలేరు అక్కడికి.
తీసుకో. సో ఇప్పటి వరకు కూడా వాళ్ళకి నష్టపరిహారం అందలేదు.
ఏం అందలేదు ఇంతవరకు. ఇట్లా
ఎంతమంది ఉంటారు రైతులు దాదాపు?
ఉంటారు ఒక 50-60 మెంబర్స్ ఉంటారు.
వాళ్ళందరికీ రాలేదా? కొందరికి రాలేదు?
ఎవ్వరికి రాలే అన్న, ఒక ఈచ్ రూపాయి కూడా రాలేదు ఎవ్వరికి, ఎవ్వరికి ఇవ్వలేరు.
ఎవ్వరికి ఇవ్వలేము.
సొంత కష్టంతో చేసుకుంటోళ్ళే ఎవరు, ఎవరు జాగా మీద బతికేటోళ్ళు ఎవరు లేరు. అవి పోయినాయి, ఇక మొత్తం కూలీలకే పోతున్నారు అంతా.
జీరో బిల్ అయితే వస్తలేదు మాకు.
వస్తలేదు. అప్లై చేసుకున్నారా?
అప్లై చేసినాము, మాదే ఆధార్ కార్డు పెట్టి చేసినాం. మరి అది రెంట్కుంటాం మేము అసలుకి. ఇక మరి మాకు సొంతం ఇల్లు లేదు, జాగ లేదు, ఏది లేదు మాకు.
భూమి ఉందా?
మళ్ళీ
మరి ఇందిరమ్మ ఇల్లు కోసం అప్లై చేసుకున్నారా?
ఇందిరమ్మ ఇల్లు కోసం అప్లై చేసినా కానీ ఏమి ఇస్తలేరు కదా మరి మాకు.
మొన్న అంటే ఈ మధ్యలో వచ్చారు ఎవరన్నా కమిటీలు వేసుకొని రాసుకోవడానికి?
ఇంతకుముందు ఎవరు రాలే. రాసుకోనికి వచ్చిర్రు, చెప్పినాము 2 నెలల కింద, 2 నెలల కింద వచ్చిర్రు.
ఎప్పుడు? నెల కింద వచ్చారు.
చెప్పినాం. మళ్ళీ అంతకుముందుకు వచ్చి రాసినాం కానీ ఇయ్యలే కదా మరి మాకు.
అంతకుముందు కూడా స్టార్టింగ్లో వచ్చారు కదా.
మరి మాకు ఇల్లు లేదు, జాగ లేదు. గ్యాస్ అంటే ఇక అది కూడా రాలే, కరెక్టే కడుతున్నాం.
రేషన్ కార్డులు ఉన్నాయా?
రేషన్ కార్డు ఉంది, తెల్ల కార్డు మాది.
ఒక రేషన్ కార్డు ఉన్నది కానీ ఏది లేదు.
ఏది లేదు. ఇక మా ఆయన ఫీజు వరకు చేస్తాడు.
గవర్నమెంట్ 5 లక్షలు ఇస్తున్నది, భూమి ఉన్నదా? ఇల్లు అడుగు ఉందా?
లేదు, జాగ లేదు. రేవంత్ రెడ్డి మరి ఉన్న వాళ్ళకి ఇస్తే అన్ని, మరి మాకెట్లా?
2 గుంటలే పడుతున్నాయి, 4 గుంటలలో 2 గుంటలే పడతలేవు రైతు బంధు పైసలు.
ఏంది రైతు బంధు పైసలు? ఎందుకమ్మా మరి సగం పడుతుంది?
ఏమో మరి అది మా పేరు మీద కూడా రాలేదు ఆ గుంటలు 2.
అవునా? అడగలే మీరు ఎంఆర్ఓ ఆఫీస్లో?
అడుగుతూనే ఉన్నారట మా పోరలు పోయి, కానీ మరి ఇక ఏం చెప్తుర్రో ఏమో, వాళ్ళు ఈడ లేరు, లాలపట్లు.
చాలా అడిగితే ఏం చెప్పారో తెలియదా?
చెప్పలే ఇంకా నాకు.
పడితే
నాలుగు అందరి లెక్క నాలుగు పాళ్ళు అందరికి 4-5 గుంటలు ఉన్నాయట. నాకేమో 2 గుంటలు వచ్చినాయి. నా పాస్బుక్లో 2 గుంటలు వచ్చినాయి.
పైసలు కూడా 2 గుంటలు పడతాయి.
2 గుంటలకు పడుతున్నాయి, ఇంకా 2 గుంటలు అవి పడతలేవు.
ఇక రోడ్ అంతా గడ్డే ఉంది. ఇటు పోతే మసులుతలేము, అటు పోతే మసులుతలేము, కింత రోడ్డు ఉంది బిడ్డ.
మొత్తం తవ్వేసి పెట్టారు ఎందుకు?
మొత్తం గిట్టనే పెట్టారు. మరి వేస్తా వేస్తాను వేయలేదు.
ఎందుకు తవ్వారమ్మా? ఎందుకు తవ్వారు?
అది పైపులు వేసారు, నీళ్ళ పైపులు ఉన్నాయి. ఇప్పుడు 5 ఏళ్ళు అవుతుంది తొవి కూడా ఇడ్సబెట్టారు.
తవ్వేసి పెట్టారు.
ఏం చేస్తలేరు ఊళ్ళో, ఎక్కడ చేస్తలేరు, ఎవరు పట్టించుకుంటలేరు.
ఏమన్నా బండ్లు రానికి ఇబ్బంది అవుతుంది కదా.
బండ్లు వస్తే ఇబ్బంది అయిపోతుంది, ఏది వచ్చినా ఇబ్బంది అవుతుంది బిడ్డ. ఈ ఊరికి ఏమి ఇస్తారు, ఏం చేస్తారు, ఏం చేస్తలేరు కూడా.
అన్నీ అయితే పడతలేవు మరి వాస్తవానికి
గ్యాస్ గురించి అయితే పైసలు పడతలేవు, నాకు పడతలేవు.
పడతలేవు. ఎంత కడుతురమ్మా గ్యాస్కు?
900.
900 కడతా, పడతలేవు.
అకౌంట్లో సబ్సిడీ పైసలు పడతలేవా? ఎప్పటి నుంచి?
3 ఏళ్ళు అవుతుంది నాకు.
ఫస్ట్ నుంచి అంతేనా? మధ్యలో కూడా ఎప్పుడు అంతే.
పడలే.
అడిగిరా మరి?
ఇప్పుడు ఇది
అడిగితే పడతలేవు, మేమేం చేయాలన్నారు బ్యాంకు వాళ్ళు. మొన్న కోపం ఇష్టమైన కూడా అడిగిన, ఇట్లా పడతలేవు పడాలంటే ఏమో అమ్మా అందులో ఒక ఫోన్ నెంబర్ ఉంటే చెయ్యి అంటే ఏ నెంబర్ తెలియదు, ఎట్లా చేయాలని ఊరుకున్నా నేను.
చెప్తామని పడతా అంటే.
ఏం పేరమ్మా?
చిత్తమ్మ. మాది 10 గుంటలు అయితే 3 గుంటలున్నర ఇచ్చిర్రు సార్ మాకు. మరి ఆ 10 గుంటలు ఎట్లా? 10 గుంటలు రావాలి మళ్ళీ మాకు.
10 గుంటలు నేను కలెక్టరేట్లో పోయిందా? మళ్ళీ ఏమన్నా డబ్బులు ఇచ్చిర్రా?
ఏ ఒక్క రూపాయి ఈడు ఇయ్యలే.
ఇప్పుడు బుక్కులు ఏ పాటు రాసిర్రు?
మా మరిదిదేమో 10 గుంటలు అయింది, నాదేమో 3 గుంటలున్నర.
మీది 3 గుంటలు, 10కి 3 రాసిర్రు. మరి 3కు రైతు బంధు వస్తుందా?
వస్తలేవు,
భూమి తక్కువ రాసిర్రు, తక్కువ దానికి కూడా రైతు బంధు వస్తలేదు.
వస్తలేవు.
మరి అడిగిర్రా మీరు?
ఏ అడుగుతూనే ఉన్నాం పోయి.
ఏమంటారు?
ఏమంటారు, పల్లె అంటారు బ్యాంకులో.
ఎప్పుడు వస్తాయట మరి?
ఏమో ఎప్పుడు వచ్చేది తెలియదు సార్. మరి
ఎప్పుడు అడిగి 2 రోజులు అవుతుంది అడిగి.
ఇప్పుడు 5-6 నెలలు అయ్యాయి ఆడికి.
అడుగుతూనే ఉన్నారు, అడుగుతూనే ఉన్నారు కానీ పట్టించుకోవట్లేదు.
నా పేరు విజయలక్ష్మి. రేషన్ కార్డులు లేవు, 10 ఏళ్ళు అయింది. 10 ఏళ్ళ నుంచి రేషన్ కార్డు లేదు, ఫ్రీ కరెంట్ లేదు, ఏది లేదు. అట్లా
రేషన్ కార్డు ఇప్పుడు మీరు అంటే అప్పటి నుంచి ఇస్తలేరు, వీళ్ళు కూడా ఇస్తలేరు.
ఇస్తలేరు. కరోనా టైంలో కూడా మేము మస్తు ఇబ్బంది పడినాం. మాకు అసలు లేనే లేదు రేషన్ కార్డు.
అప్పుడు రేషన్
ఆ మోడీ బియ్యము, ఈ కేసీఆర్ బియ్యం, ఏ బియ్యం లేవు మాకు. మేము అక్షరాల కొనుక్కొచ్చుకొని తిన్నాం. అట్లా
ఇప్పుడు మళ్ళీ ఏ పథకానికైనా కూడా రేషన్ కార్డు అడుగుతుర్రా?
రేషన్ కార్డు అడుగుతున్నారు,
ప్రతి దానికి అడుగుతారు.
అడుగుతున్నారు, ప్రతిదానికి అడుగుతున్నారు.
కరెంట్ బిల్లు జీరో కావాలన్నా, గ్యాస్ సబ్సిడీ కూడా అన్నిటి
కరెంటు బిల్లు దేనికైనా రేషన్ కార్డు కావాలి. దేనికి గ్యాస్ కూడా కాలేదు మాకు. అకౌంట్లో పడుతున్నాయి కదా, అది కూడా కాలేదు. రేషన్ కార్డు లేదమ్మా అని
అవేం వస్తలేవు. అడిగితేనేమో రేషన్ కార్డు అంటారు, వీళ్ళేమో రేషన్ కార్డు ఇస్తారు.
రేషన్ కార్డు అంటాడు, చేస్తలేరు. పోనీ మాది అయిపోయింది, మా పిల్లలు అయ్యిండ్రు. ఇప్పుడు పిల్లలే కూడా ఎవరి వాళ్ళకి చేస్తుండ్రు కదా, కొడుకులు కోడళ్ళు వాళ్ళు లేదు.
అవును అవును.
మాకు ఇల్లు సరిగా లేదు, ఇల్లు కూడా లేక మేము ఇక్కడ వచ్చి రోడ్డు మీద బతుకుతున్నాం. ఇళ్ళ గురించి చేసినాం కానీ ఆ డబుల్ బెడ్రూమ్ రాలేదు. మళ్ళీ ఇప్పుడు ఈయన వచ్చినాక ఈయన ఇస్తా అన్నాడు, ఇవి కూడా లేవు. మొన్న వచ్చి ఇక్కడ టెంట్ వేసి ఇగో ఇదే స్కూల్ అన్ని రాసుకొని పోయారు, అన్ని ఫామ్స్ ఇచ్చినాం.
అప్పుడు కూడా మీరు ఇచ్చిరా? ఇది రెండోసారి.
రెండోసారి అప్లికేషన్ ఇచ్చినాం, వస్తాయి వస్తాయి.
వాళ్ళు ఏం చేస్తారో చేయరు.
చేసి.
నా పేరు నరసమ్మం. రైతు బంధు ఇస్తామన్నారు, రైతు బంధు లేదు. ఇందిరమ్మ ఇంకా ఇండ్లు కట్టిస్తామన్నారు, ఇండ్లు లేవు, ఏవి లేవు.
ఎవరు వస్తలేరా ఇళ్ళ కోసం?
ఏం ఎవ్వరు వస్తలేరు, ఎవ్వరు వస్తలేరు, ఏం లేదు.
అవునా?
మేము ఆరిన పులికాలం ఇక్కడ పోతే జాగలేదు, అక్కడ పోతే జాగలేదు. గడ పిల్లెట్లు ఇచ్చిర్రు, ఆ పిల్లెట్లు గుంజుకుర్రు.
ఎప్పుడు ఇచ్చారు? ఎవరు తీసుకున్నారు?
అప్పుడు ఇచ్చిర్రు, ఇందిరమ్మ ఇచ్చింది, గుంజుకుర్రు.
మళ్ళీ ఎవరు తీసుకున్నారు?
కాపాలు గుంజుకుర్రు.
కాపు వాళ్ళ?
గుంజుకుర్రు. మా పట్టాలని మా అని తీసుకుర్రు, మాకేం లేకుండా చేసిర్రు. ఇక ఈ ఇల్లు చూసుకొనే ఉండాలి ఇక మేము.
ఇప్పుడు ఇండ్లు వస్తలేవు,
ఏది లేదు బిడ్డ, రైతు బంధు లేదు, ఇండ్లు లేవు.
అమ్మా ఏం పేరు?
బి పద్మ. గ్యాస్ అయితే 500కి అయితే వస్తలేదు, 910 తీసుకుంటారు.
910 తీసుకుంటారా? మరి అడిగిర్రమ్మా సబ్సిడీ గురించి?
అడిగితే ఇంకా టైం పడుతుందమ్మా అని అన్నారు.
ఎంత టైం పడుతుందట?
ఏమో చెప్పలేదు. అది గ్యాస్ వేసేటైనా అంతే వస్తుంది, ఏం లేదు.
ఎప్పటి నుంచి? ఫస్ట్ నుంచి కూడా అంతే వస్తుందా? సబ్సిడీ ఏం లేదు.
ఆంజనేయులు. ఇట్లా 2-3 సార్లు మా మల్లారెడ్డి దగ్గర పోయినాము ఈ భూముల గురించి.
దేని గురించి? పోయిందా మీ కలెక్టరేట్లో? ఎంత పోయిందా?
పోయింది. అందరికి కలిసి 3 ఎకరాలు పోయింది. అంటే ఒక 10 గుంటలు ఒక ఆమెకు రాసిర్రు, 3 గుంటలు ఒక ఆమెకు రాసిర్రు.
మీది ఎంత పోయింది?
నాది 10 గుంటలు పోయింది.
10 గుంటలు పోయింది. మరి ఏమైనా డబ్బులు ఇచ్చారా?
ఇయ్యలేదు, ఇయ్యలేదు.
ఇవ్వలేదా? ఏమన్నారు మరి?
ఇస్తామని చెప్పారు,
ఇస్తామని చెప్పారు. ఇది వరకు రాలే.
రాలేదు.
ఇప్పుడు 2-3 ఏళ్ళు అవుతుంది కదా.
అవుతుంది, 2-3 ఏళ్ళు అవుతుంది.
ఇప్పుడు మరి మిగతా భూమి ఏమైనా ఉందా
లేదు, ఏం లేదు. ఇక
రైతు బంధువు రావడానికి?
మా ఇందిరాగాంధీ ఇచ్చింది అప్పుడు ఆమె మా తాతలకు,
ఆ భూమి మళ్ళీ తీసుకున్నారు.
మళ్ళీ తీసుకోరు రిటర్న్లో.
మళ్ళీ అప్పుడు పైసలు ఇస్తున్నారు, ఇవ్వలే.
ఇయ్యలే. అడిగినాము 2-3 సార్లు మల్లారెడ్డి దగ్గర పోతే ఇస్తామని చెప్పారు, ఇయ్యలేదు.
మళ్ళీ రెడీ కూడా
ఆయన ఒకసారి ఓపెనింగ్కి వచ్చిండు. వచ్చినప్పుడు పోతే మేము అందరు పోలీసులను పెట్టి రానియలేదు దగ్గరికి, కలవనీయలేదు.
కలవనీయాలి అప్పుడు.
అందరు 50 మందిని పెట్టిండు ఈడ, కలవనీయలేదు.
రైతు బంధు వస్తలేదు నాకు.
అంతకుముందు వచ్చిందా?
అంతకుముందు ఎప్పుడు లేదు. అయితే నేను బ్యాంకు కార్డు తీసామన్నా బ్యాంకులో పడుతుంది అని పోయినా, అంత కూడా పడతలేదు.
రైతు బంధు.
రైతు బంధు పడతలేదు.
గ్యాస్ సబ్సిడీ అని వస్తుందా?
గ్యాస్ నాకు లేదు బిడ్డ, మా కోడళ్ళకు ఉంది. ఇక వాళ్ళ పేరు మీద నేను అబద్ధం చెప్పొద్దు అట్లా, అది నిజం చెప్పాలి. ఒకరి మీద అపనింద పెట్టొద్దు, ఒకరి మాట చేయొద్దు. అట్లా రైతు బంధు వస్తుంది.
రైతు బంధు అయితే వస్తలేదు.
నా పేరు మీద 2 గుంటలు ఉంది, ఏం వస్తలేదు. ఒకసారి బ్యాంకులో పోయి చెక్ చేపిస్తే పడతలేదు అని చెప్పారు. ఏమో రాదేమో 2 గుంటలు కానీ ఊరుకున్న బిడ్డ అంతే.
వస్తే వస్తుంది.
ఇక నాకు ఇప్పుడు రేషన్ కార్డు లేదు, లేదు.
రేషన్ కార్డు కూడా లేదు.
నేను ఒక్కనే, ఇద్దరు కొడుకులు ఉంటే ఏర్పడరే వెళ్ళంత రాలే. నేను గడ కిరాయి షట్టర్ తీసుకొని వండుకొని తింటా, గల్లనే ఉంటా బిడ్డ.
సో చూసారు కదండి Anthaipally స్థానిక సమస్యలు ఏ విధంగా ఉన్నాయో. ఇక్కడ చూసుకున్నట్లయితే చాలా మందికి రైతు బంధు రావట్లేదని వాళ్ళు వాపోతున్నారు. సో గతంలో సరిగానే వచ్చేదని, ఇప్పుడు కాంగ్రెస్ వచ్చినప్పటి నుంచి కూడా రైతు బంధు సకాలంలో రావట్లేదని చెప్తున్నారు. అదే విధంగా చూసుకున్నట్లయితే రేషన్ కార్డు విషయంలో ఎలాంటి ముందడుగు పడలేదని, గత ప్రభుత్వం ఇవ్వలేదు. అదే విధంగా కాంగ్రెస్ వచ్చి ఏడాది కావస్తున్నా కూడా వాళ్ళకు రేషన్ కార్డు విషయంలో ఎలాంటి లబ్ధి చేకూరట్లేదని వాళ్ళు వాపోతున్నారు. సో అదే విధంగా చూసుకున్నట్లయితే ఇక్కడ Anthaipally స్థానికులు ఇప్పుడు ఎస్సీ, బీసీ, మైనార్టీ వర్గానికి సంబంధించిన భూములు దాదాపు 51 ఎకరాల భూమి కలెక్టరేట్ లో అంటే ఇక్కడ స్థానికంగా నూతనంగా నిర్మించిన సమీకృత కలెక్టరేట్ భవనానికి, సో ఆ భవనం కింద వీళ్ళ భూములన్నీ లాక్కున్నారని చెప్పేసి ప్రభుత్వం తీసుకుందని చెప్పేసి వాళ్ళు వాపోతున్నారు. సో దానికి సంబంధించి వాళ్ళ భూమికి బదులు కొంత నష్టపరిహారం ఇస్తామని చెప్పినప్పటికీ కూడా ఇప్పుడు దాదాపు 2 నుంచి 3 సంవత్సరాలు కావస్తున్నా వాళ్ళకి ఎలాంటి పరిహారం దక్కలేదని, దానికి సంబంధించి అదే కలెక్టరేట్ లో వాళ్ళ ఏవైతే వాళ్ళ భూములు ఉన్నాయో అలా అదే భూమిలో నిర్మించిన కలెక్టరేట్ భవనానికి వెళ్ళి అక్కడ ఏదైతే వాళ్ళు నిర్వహిస్తున్న ప్రజావాణి కార్యక్రమం ఉందో అదే ప్రజావాణి కార్యక్రమానికి వెళ్ళి వాళ్ళ భూముల గురించి, వాళ్ళ పరిహారం గురించి వాళ్ళ గోడు వెళ్ళబోసుకున్నప్పటికీ కూడా వాళ్ళకు ఎలాంటి పరిహారం దక్కట్లేదని వాళ్ళు వాపోతున్నారు. అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే మల్లారెడ్డి కావచ్చు, అదేవిధంగా గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఎన్నికల సమయంలో రేవంత్ రెడ్డి సర్కారు కూడా కావచ్చు, మీకు ఖచ్చితంగా మా ప్రభుత్వం వస్తే మీకు ఇక్కడ నష్టపరిహారం ఎవరైతే భూములు కోల్పోయారో వాళ్ళకు ఖచ్చితంగా పరిహారం ఇస్తామని చెప్పారు. సో ఇక్కడ ఇప్పటి వరకు ఎలాంటి ప్రయోజనం దక్కలేదని, ఒక్క రూపాయి అంటే ఒక రూపాయి కూడా నష్టపరిహారం దక్కలేదని వాళ్ళు చెప్తున్నారు. స్థానిక ఎమ్మెల్యే కావచ్చు, ప్రజావాణిలోకి వెళ్ళినా కావచ్చు, అదేవిధంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినప్పటికీ కూడా వాళ్ళ బాధ అంటే వాళ్ళ గోడు ఎవరు వినట్లేదని వాళ్ళు వాపోతున్నారు. సో ఇకనైనా దయచేసి కలెక్టరేట్ కు ఏవైతే భూములు వెళ్ళాయో అంటే కలెక్టరేట్ భవనానికి ఎవరైతే భూములు ఇచ్చారో వాళ్ళకు కనీసం నష్టపరిహారం ఇప్పటికైనా ప్రభుత్వం దయదాలచి వాళ్ళను మానవతా దృక్పథంతో ఆదుకోవాలని చెప్పేసి వాళ్ళు వేడుకుంటున్నారు. వీడియో జర్నలిస్ట్ రాజశేఖర్తో correspondent Srinivas Kalavala, Politikos, Anthaipally.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.